Back to Bammagari Muchatlu. భోజనం చేయబోతున్నాం అండి మేము. మీరు కూడా రండి తిందాం.
దాంట్లో ఏం పెట్టా? ఏమన్నా పచ్చడి పెట్టావా? దాంట్లో ఏమన్నా పచ్చడి
కొంచెం పచ్చడి, నిమ్మకాయ పచ్చడి పెట్టా. మనకి మామిడికాయ పచ్చళ్ళు ఈ దెబ్బ తింటాంలేని ఈ నాకల్లా తిని కూర్చో, బాగా పడతావు.
వాళ్ళు వీళ్ళు ఉన్నారని ఆహా అదే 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 అదే.
అది కూడా వస్తుంది. వెనక్కి పోయావు ఇంకొంచెం, ఇటు ముందుకేరా. నిమ్మకాయ పచ్చడి దీంట్లో పెట్టాను నేను.
ఇంకెందుకులే.
ఈ పైత్యం ఈ తిప్పటం తగ్గుద్దేమో ముద్ద తింటే.
ఏం కూరనే?
తోటల్లో చెట్ల కింద అన్నాలు తిన్నంటే భలే బాగుంటుంది ఆనందం. ఒక భార్యాభర్తలు అంటే మాలాగే అచ్చగా చేలోనేనంట. ఇక పొయ్యిలు పెట్టుకుని వండు తింటాం సాయంత్రం దాకా, సాయంత్రానికి ఇంటికి వెళ్తారంట. వాళ్ళ వీడియోలకు యూసులు పిచ్చి పిచ్చిగా వచ్చినాయి.
ఎవరు?
వేరే వాళ్ళు మాలాగా భార్యాభర్తలు
పొలం పని చేసుకునేవాళ్ళు
ఇక అన్నీ పొయ్యి మీ పొయ్యి పెట్టుకోవడం, వండుకోవడం, తినడం, సాయంత్రం దాకా చేను మీదే.
అవన్నీ వీడియోలు తీయటం.
అవన్నీ వీడియోలు తీయటం. వాళ్ళకి హైదరాబాద్ నుంచి ఒక ఆయన వచ్చి కనుక్కున్నాడు, మీకు అసలు వీడియోలు ఎందుకు తీయాలనిపించింది, మీరు చేల మీద బాగా తీస్తున్నారు రైతుగా అని. లక్షల లక్షల్లో యూసులు, లక్షల డబ్బులు.
అత్తది అత్తది.
నిమ్మకాయ పచ్చడి వేసుకున్నానండి నేను, బాగుంది,
మీరు బిందెలు మనం రోజు చోట్ల
నోటికి బాగుంది, పుల్ల పుల్లగా
నేను కూడా ఊరు ఈ
కొద్దిగా.
అది దానికి తిప్పు కొంచెం
ఎండని కొడుకేమో తీసుకున్నాము.
అటు తిప్పితే నాది పోదుగా, కొంచెం నువ్వు ముందుకొస్తే సరిపోద్ది, కనిపిస్తున్నావు.
ఇంకా ఆడకు ఇంకా
కొంచెం ఉంటే కనిపిస్తావు బాగా.
ఆడికి వచ్చేది.
ఇప్పుడు కూడా ఉన్నావులే, ఇది ఇది వీడియోలో ఉన్నావు. చేయి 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 కర్రేది.
మూడు కట్టలు మూడింతు
ఏయ్.
ఏం ఎవరు కూతురు? నిన్నే.
ఆయమినే ఏమినా
ఈ పిల్ల
అమ్మో అలాంటి రోబడ్డోడని ఆయన కూతురు పెద్ద కుమారుడు,
పెద్ద కూతురా?
పెద్ద కుమారి
ఈ పిల్లకి ఫంక్షన్ చేసినట్టు.
రోబడ్డోడు కూతురు.
చిన్న తల్లి ఎవరు? ఎవరు ఫోన్లో బ్యాలెన్స్ ఉన్నాయా?
మేము ఎంత కష్టపడితే ఉంది మాకు యూసులా లేకపోతే సబ్స్క్రైబర్లా పెద్ద పెద్ద వాళ్ళకి ఆఫీసర్లకి వాళ్ళకి వస్తున్నాయంట. చాలా మంది చెట్ల మీద కష్టపడే వాళ్ళకి రావట్లేదు.
ఎవరు?
దొలుతువా?
గెట్టకాలం లేదు.
ఆరుంటుంది పొయ్యి లేవదీయాల్సి వస్తుంది. ఆ పిల్ల దొల్లు వేసాక నువ్వు కూడా దిగుతావు.
నేను నేను ఆడిలేను.
మజ్జిగ తిట్టి
అది
అదే అన్న అదే శనివారంలోనే ఏడో జరిగింది. అది ముక్కులో పడిపోయింది, మొదలు కూడా లేకపోయిందని నేను తెలియదు. బిల్లు కూడా గుర్తాను. అది
గుంజు
ఏం కూరమ్మి?
నేల మటుకు ఎండ బలేస్తుంది బాబాయ్.
చేస్తాను
ఇవాళ మనం మొదలుపెట్టిన కాడి నుంచి మనకు పని ఇదే.
కాదులే, ఈ మూడు రోజుల నుంచి ఎక్కువ.
లేదు అసలు చెట్టుకి పోతే
అప్పటికి వాటికంతా కూడా బాగా కట్టాము నీళ్లు. ఇప్పుడు మనం కోసే చెట్లకి అన్నిటికీ బాగా బారినాయి నీళ్లు. బారినా రెండు రోజులకే లాగేస్తుంది.
డబ్బులు కాదు,
బాబాయ్ బోర్లు ఈ తోటకి ఈ తోటకి ఆ తోటకి ఆ తోటకి
దేనికి దానికి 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 సంబంధం లేదు. దీంట్లో నాలుగు ఉండయి అమ్మ, ఇందులో నాలుగు ఉండయి.
నాలుగు బోర్లు
అయితే మూడు లైన్లో ఉంటే ఒకటి ఆటలు, అప్పుడు రెండు ఆడుతున్నాం. మూడు కనుక ఆడితే దాంట్లో రెండు ఉండయి.
దీంట్లోనూ దీంట్లో ఉంటే వరికి వాటికి ఒకటి, దీనికి ఒకటి.
మొత్తానికి అటు ఇటు సర్దుకుంటా వేస్తారు.
ఆహా.
మొత్తానికి కలిపే ఉంటుంది. మిరప చెట్లకి వేసాడు ఈ మధ్య అంతా. వరికేసి వరి పండించుకున్నాడు. వరి అయిపోయిన వరికి దీనికి మొత్తానికి సరిపోతుంది. రెండు బోర్లు, ఒకటి పెద్ద బోరు అమ్మ బాగా వస్తాయి.
ఏమైనా ఫోన్ ఉందని చదువుతున్నా టైం పెడతాను.
వరి అయిపోయినాక చెట్లకి.
వరి అయిపోయిన తర్వాత మిరప చెట్లకు వేసుకుంటున్నాడు ఆయన. అప్పుడు మిరప చెట్లకేమో అక్కడ వేసుకుంటా ఇవి కూడా వేస్తాడు. ఏముంది, ఇలా మూడు రోజులు అయితే తడి తిరిగిపోద్దాము.
ఓ పాట పాడు, నిన్న పాడావే సుబ్బులా సుబ్బమ్మ పేరు,
వెంకలత్తమా వాడు బూదిన్ బూదిన్నాక
వెంకటలచ్చమ్మ. ఓ పాట పాడు, బాగా పాడావు నిన్న. నా వీడియోలో వస్తుంది ఇప్పుడు పాడు.
అప్పుడు
యాభై యాభై లక్షల లైకులు రావాలి.
నా వీడియోలో వస్తుంది పాట, మంచి పాట పాడి పెట్టుంది ఇప్పుడు.
మా
గొంతు కూడా బాగుంది.
హాయ్ హలో నమస్తే. నేను వీడియో
సాయంత్రం వచ్చేటప్పుడు అంటే థమ్స్అప్ దేమా,
ఎవరిని
బాబాయ్ డబ్బులు ఇస్తా అంట రమణారెడ్డి గారిని.
బయట తెచ్చుకోండి, ఎవరికి మీకేం తగ్గితే తెచ్చుకోండి.
మీకేది కావాలంటే అది
రెండు లీటర్లు తెచ్చి గ్లాసులు తెచ్చుకోండి. ఒక ఆరు
ఏం మేము చెప్పాము మాకు తీసుకురమ్మని మా మనిషికి
పడుకో.
చెప్పారా?
చెప్పాము. మరి చేస్తాడు ఏడన్నాము మరి పిల్లోళ్ళు అన్నమే ఎప్పుడు?
ఏయ్ పడు. ఎప్పుడు మీ మామ
బయట పెట్టుకున్నాంట్లే.
మరి నువ్వు పల్లెకు వస్తున్నావా? ఇంటికి వస్తున్నావా పల్లెకు వస్తున్నావా?
పళ్ళు కట్టనా?
మాకు తెస్తున్నావా?
ఏం కావాలి?
తీసుకొని రా మరైతే.
నేను ఎక్కడ పడుకోవాలి?
ఒక ఆరు గ్లాసులును, ఆరు కాదు ఆయనతో ఏడు.
మజా తెస్తారా?
మీకు ఏది కావాలంటే అది తెప్పించుకొని గ్లాసులు అంటే తెమ్మనండి.
మజా మజా గ్లాసులు
డిస్పోజ్ ప్లాస్టిక్ గ్లాసులు తెమ్మను.
తెలుసులే ఆయనకి, గ్లాసు రెండు తెలియదు అయింది.
వెనకాల ఉంది బాబాయ్, అదో చేసా.
తెస్తారా?
మేము
ఎందుకు మజా వేడి కాదు.
పొద్దున మేము తలా ఇరవై రూపాయలు ఇస్తాము, మేము తీసుకురమ్మని మేము చెప్పింది ఎంతో అబద్ధం.
అదేలే.
మేము వీళ్ళు ఎండకి అల్లాడుతున్నాము,
మీరెందుకులే, మేము ఇస్తా కదా,
అసలు దానికన్నా మజా కన్నా స్ప్రైటే బాగుంటుందమ్మా.
తాగరు వీళ్ళు.
ఏంది మ అదేలే,
సరే కొంతమంది తాగరు.
అదే బాగుంటుందనే.
కానీ మజా కన్నా
కానీ అది వేడి, స్ప్రైట్ చలవంట.
స్ప్రైటే బాగుంది. మేము స్ప్రైటే తాగుతాం మేము.
స్ప్రైట్ ఏం చలవంట, అది వేడి మ్యాంగో నుంచి తీసింది.
ఇప్పుడు అదిగా వాళ్ళు తెచ్చుకుంటున్నారు చూడు రోజు, ఇదిగో వాళ్ళు ఏం తెచ్చుకుంటున్నారు చూడు రోజు. ఇప్పుడు మూడు సీసాలు ఉన్నాయి వాళ్ళు, రోజు రెండు సీసాలు తెచ్చుకుంటారు వాళ్ళు.
అయ్యా
ఇప్పుడు అవన్నీ వాళ్ళు తెచ్చినాయి అమ్మా, ఇవన్నీ స్ప్రైటీ. అదిగో అది స్ప్రైట్.
వాళ్ళు తెచ్చుకున్నా మరి తెచ్చుకుంటున్నా.
అయ్యే ఇవన్నీ మొత్తం వాళ్ళు తెచ్చినాయి.
స్ప్రైట్ ఎండలకి కొద్దిగా చలవ.
స్ప్రైటే ఎక్కువ తాగుతుంది అందరూ.
రెండు కలుపుకొని తాగుతుండ్రు.
రెండు కలుపుకోరు, రెండు కలుపుకోరు అచ్చగా.
అచ్చం అదేనా?
అది తాగితే అదో లేకపోతే ఇదో.
అదని కదా ఏంది మందు లేవని
నాకు అది తెలియదు అమ్మా. నాకు తెలిసి వాళ్ళు అట్లా నాకేమో మరి కనపడలా.
వేస్తారు.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.
మనకి అవన్నీ పట్టమమ్మా మనం.
Bammagari Muchatlu. Welcome back to Bammagari Muchatlu.